రాష్ట్ర దేవాదాయ శాఖ కమిషనర్ ఆదేశాల మేరకు ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన vemulawada దేవాలయం నుంచి దాదాపు ఇరవై ఐదు మంది బదిలీ కానున్నారు. ప్రధాన ఆలయాల్లో పనిచేస్తున్న సిబ్బంది ఆరు సంవత్సరాలు మించినట్లయితే బదిలీలు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. క్యాడర్ స్ట్రెంత్లో ఉన్న డెబ్బై ఆరు మందిలో ఇరవై ఐదు మంది ఉద్యోగాలకు స్థానచలనం కలగనుంది. వీరిలో ఈ నెల ఇరవై ఐదేళ్లలోపు ఆప్షన్స్ ఎంచుకోవాలని సిబ్బందికి ఆదేశాలు జారీ చేసినట్లు ఆలయ ఈవో వినోద్ రెడ్డి తెలిపారు. ఆప్షన్స్ ఎంచుకున్న వారిని ఇరవై ఏడున బదిలీ చేస్తున్నట్లు తెలిపారు. అలాగే వివిధ దేవాలయాల నుంచి ఇక్కడికి వచ్చే సిబ్బందికి శ్రావణ మాసంలోపు శిక్షణ ఇచ్చి భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చూస్తామని వెల్లడించారు.
ప్రభుత్వ ఆదేశాల ప్రకారం దేవాలయంలో పనిచేస్తున్న సిబ్బందిని నలభై శాతం ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. దాంట్లో భాగంగానే కమిషనర్ గారు గైడ్లైన్సెస్ కూడా పంపించున్నారు. ఆ గైడ్లైన్సెస్ ప్రకారం అందరినీ కూడా ఆప్షన్స్ అడుగున్నాము. ఉద్యోగులందరూ కూడా ఆప్షన్స్ ఇస్తున్నారు. తర్వాత ఒక్కో క్యాడర్లో ఎంతమందిని ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పి కూడా రాత్రి కమిషనర్ గారి నుంచి మాకు కూడా ఆదేశాలు రావడం జరిగింది. ఆదేశాలు కూడా మేము నోటీస్ బోర్డులో కూడా దాన్ని పెట్టడం జరిగింది. ఎంప్లాయీస్ అందరూ కూడా కమ్యూనికేట్ జరిగి చేయడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన ఆప్షన్స్ ప్రకారం ఈ నెల ఇరవై ఏడవ తారీఖు లోపల ఫైనల్ ఆర్డర్స్ వస్తే వాళ్ళు ఇమీడియట్గా మేము వాళ్ళని ఇక్కడ నుంచి రిలీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
అంటే ఎన్ని సిక్స్ ఏ టెంపుల్స్ అయినా సార్ ఇవి?
ఇప్పుడు అంటే ఇప్పుడు R J C cadre temples, deputy commissioner cadre temples ఒక యూనిట్గా ఉంది. ఆ యూనిట్లో ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్ అక్కడికి వెళ్ళవచ్చు. ఆ డిప్యూటీ కమిషనర్ ఆర్జేసీ క్యాడర్కి అక్కడ ఉన్న ఎంప్లాయీస్ కూడా ఇక్కడికి వచ్చే అవకాశం ఉన్నది అన్నట్లు. మొత్తానికి ఇక్కడ ఉన్న పోస్టులన్నీ కూడా ఎటువంటి కొరత లేకుండా వేరే దేవాలయం ఉద్యోగులు ట్రాన్స్ఫర్ తోటి ఫిలప్ చేయడం జరుగుతుంది. భక్తులకు ఎటువంటి ఇప్పుడు ఏ రకంగా సర్వీసెస్ అందుతున్నాయో సర్వీసెస్ లోటు లేకుండా అందరికీ కూడా మేము వచ్చే శ్రావణ మాసం కాబట్టి ఆ ఒక ఏర్పాట్లలో వాళ్ళను కూడా నిమగ్నం చేసేసి భక్తులకు సేవలు అందిస్తామని తెలియజేస్తున్నాం.